హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో సంచలనం కలిగించిన కోడికత్తి ఘటనలో నిందితుడు జనిపల్లి శ్రీనుకు భారీ ఊరట లభించింది. హైకోర్టు బెయిల్ ఇచ్చింది. 25,000 పూచీకత్తులతో పాటు 2 షూరిటీలు సమర్పించాలని, ప్రతి ఆదివారం ముమ్మిడివరం పిఎస్లో హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. కోడికత్తి శ్రీనుకు ఏపీ హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేయడంతో అతని కుటుంబం ఊపిరి పీల్చుకుంది. కేసు వివరాలు మీడియాతో మాట్లాడొద్దని, ర్యాలీలు సభల్లో పాల్గొనవద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సీను 5 ఏళ్లుగా విశాఖ సెంట్రల్ జైల్లోనే మగ్గుతున్న సంగతి తెలిసిందే. రిమైండ్ ఖైదీగానే జైల్లో ఉన్న శ్రీనివాస్ అనారోగ్యానికి గురయ్యాడు. ఈ కేసుకు సంబంధించి సీను కుటుంబ సభ్యులు అనేక మార్లు సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసానికి వెళ్ళినప్పటికీ ఫలితం కనిపించలేదు. బాధితుడిగా ఉన్న సీఎం జగన్ నిరభ్యంతర పత్రం ఇవ్వాలని, బెయిల్కు అడ్డంకులు తొలగించాలని అభ్యర్థించినప్పటికీ ముఖ్యమంత్రి జగన్ సరిగ్గా స్పందించలేదు. దీంతో శ్రీనివాస్ నేటికి కూడా రిమైండ్ ఖైదీగానే జైల్లో ఉండిపోవాల్సి వచ్చింది. ఈ క్రమంలో తనకు న్యాయం చేయాలంటూ జైల్లోనే దీక్ష చేశాడు. అతని ఆరోగ్యం క్షీణించడంతో అధికారులు జైల్లో అతనికి చికిత్స అందించే ఏర్పాట్లు చేశారు. మరోవైపు కోడికత్తి సీను తల్లి, సోదరుడు సైతం నిరాహార దీక్ష చేశారు. న్యాయం కోసం ఎంతగానో పోరాడారు. ఫిబ్రవరి 8న కోడికత్తి సీనుకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఏప్రిల్లో 2019 అక్టోబర్ 25వ తేదీన ఎయిర్పోర్ట్లో అప్పటి విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి పైన జరిగిన కోడికత్తి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఈ కేసులో నిందితుడిగా ఆనాటి నుంచి కోడికత్తి సీను విశాఖ సెంట్రల్ జైల్లోనే మగ్గుతున్నాడు. అతడికి కనీసం బెయిల్ కూడా దొరకలేదు. తన కొడుకు కోడికత్తి సీనుకు జరుగుతున్న అన్యాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసేలా జగన్ వైఖరిని ఎండగడుతూ ఫిబ్రవరి 2 నుంచి పాదయాత్రకు సీను తల్లి నిర్ణయం తీసుకున్న సంగతి కూడా తెలిసిందే. కోనసీమ జిల్లా ఠానేలంకలో యాత్ర ప్రారంభించాలని సీను తల్లి నిర్ణయించారు. బెయిల్ ఇవ్వడంతో ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాల్సి ఉంది. జగన్ కోర్టుకు హాజరై కేసులో సాక్ష్యం చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు. జగన్ తన కొడుకు పట్ల జాలి చూపించాలని ఆమె అభ్యర్థించారు. కోడికత్తి ఘటన తర్వాత 2019 ఎన్నికల్లో గెలిచి వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఇది జగన్పై జరిగిన దాడి కాదని రాజకీయ పరిశీలకులు అప్పట్లోనే విశ్లేషించారు. అసలు పెద్దగా గాయమేం కాలేదని, సానుభూతి కోసం ఆడిన జగన్ నాటకం అని విమర్శలు కూడా చేశారు. కోర్టుకు వచ్చి సీఎం జగన్ సాక్ష్యం చెబితే తన కొడుకు బయటికి వస్తాడని నిందితుడి తల్లి సావిత్రమ్మ ఎన్నో మార్లు వేడుకున్నారు. కానీ జగన్ మాత్రం కోర్టు మెట్లు ఎక్కలేదు. దీంతో నిందితుడు సీను విశాఖ జైల్లోనే ఉన్నాడు. అతని ఆరోగ్యం కూడా క్షీణించింది. తన కొడుకు జగన్ కోసం జైలుకు వెళ్ళాడని, అయితే ముఖ్యమంత్రి మాత్రం తన కుమారుడు బయటికి రాకుండా ఉద్దేశపూర్వకంగా అడ్డుకుంటున్నారని ఆమె ఆరోపించిన సంగతి కూడా తెలిసిందే.
ఇటీవల కోడికత్తి సీనికి న్యాయం చేయాలంటూ తల్లి సోదరుడు విజయవాడలోని ఇంట్లోనే నిరసన దీక్ష చేపట్టారు. ఆరోగ్యం విషమించడంతో ఆ దీక్షను భగ్నం చేశారు. ఈ కేసు దర్యాప్తు చేసిన జాతీయ దర్యాప్తు సంస్థ కోడికత్తి కేసులో ఎటువంటి కుట్ర లేదని నిర్ధారించినా మరింత లోతైన దర్యాప్తు కావాలంటూ జగన్ కోర్టును ఆశ్రయించారు. కోడికత్తి సీను దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్లకు ఎప్పటికీ మోక్షం కలగలేదు. గతంలో సీను తల్లి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, రాష్ట్రపతికి లేఖ రాసినా ప్రయోజనం లేకుండా పోయింది. కోడికత్తి సీన్ బెయిల్ పిటిషన్ పైన హైకోర్టులో విచారణ జరపగా గత 24వ తేదీన తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా కోడికత్తి సీన్కి బెయిల్ ఇవ్వడంతో కుటుంబ సభ్యులు, దళిత సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.